మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభములు. మీరు మీ కుటుంబాలు, సంఘములు క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఆయా కాలాలు, ఋతువులలో రకరకాలైన సమస్యలు రావటం సహజం. ఎలా వస్తాయో అలాగే పోతాయి. కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు ఇబ్బంది పెట్టినప్పటికీ దేవుడు మనకు సహాయం చేసి నడిపిస్తున్నాడు. ఈరోజు అపోస్తలుడైన పౌలు కొలసి సంఘమునకు రాసిన ఉత్తరం 1వ అధ్యాయము 28వ వచనములోని కొన్ని సంగతులు మీతో పంచుకోవాలని భావిస్తున్నాను. ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువ పెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. భక్తుడైన పౌలు తన భావాన్ని అత్యద్భుతంగా చెప్పాడు. కొలసి సంఘములో ఉన్న మేధావులు, సామాన్యులు, రకరకాలైన భక్తి విధానాలలో ఉన్నటువంటి వారిని హెచ్చరిస్తున్నాడు అన్నమాట. క్రీస్తునందు ప్రతి మనుష్యుని సంపూర్ణునిగా చేయాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే వారు దేవుని ఎదుట నిలిచినప్పుడు మీరు విన్న వాక్యం ఏమిటి, మీరు చేసిన భక్తి ఏమిటి అని దేవుడు వారిని ఒకవేళ ప్రశ్నిస్తే, మేము సరి అయిన భక్తిని నేర్చుకోలేకపోయామండి, సరి అయిన బోధలను వినలేకపోయాము అనే మాట వారు చెప్పకుండా ఉండే విధంగా మేము జాగ్రత్త పడుతున్నాము అన్నట్లుగా ఆ వచనము మనకు తెలియజేస్తోంది కదా. ప్రతి మనుష్యుని సంపూర్ణునిగా చేసి దేవుని ఎదుట నిలబెట్టవలెననే ఏకైక ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే, సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచున్నాము. ఇది భక్తిని నేర్పించవలసినటువంటి వారి లక్షణమై ఉండాలి అనేది ఈ సంగతిని బట్టి మనం అర్థం చేసుకోగలం. విశ్వాసులైనా సేవకులైనా ఎవరైనా, నేనైనా మీరైనాను. ఎందుకంటే అన్నిసార్లు అన్ని సంగతులు మనకు తెలియనప్పుడు ఎవరో ఒకరు చెప్పినప్పుడు నేర్చుకోవాలి కదండి. అన్నీ తెలుసని నేను అనటానికి వీల్లేదు కదా. ఆ సాహసం నేను ఎప్పుడూ చెయ్యననే సంగతిని నేను ఇంతకు ముందు చెప్పాను, మరలా చెబుతున్నాను. అన్ని సంగతులు నాకు తెలియవు, కొన్ని సంగతులు తెలుసుకుంటున్నాను. తెలుసుకుంటూ నేర్చుకుంటూ నేర్పించే పద్ధతిలోనే నేనున్నాను. కాకపోతే నాకంటే అనుభవజ్ఞులు పెద్దలైన వారు ఇంకా కొంచెం ముందుండి కొన్ని సంగతులు గ్రహించిన వారై ఉండొచ్చు. వాటిని మనం అంగీకరించాలి. ఇక్కడ మనం గమనించవలసిన సంగతి ఏంటంటే, మనందరం దేవుని ముందు ఏదో ఒకరోజు నిలబడవలసిన వాళ్ళం. అలా దేవుని ముందు నిలబడినప్పుడు ఏ విధమైనటువంటి పద్ధతిలో నిలబడబోతున్నాం అనేదే ప్రధానాంశం అన్నమాట. అసలు దేవుని సంగతులను సరిగా గ్రహించిన వారుగా నిలబడబోతున్నామా, అన్ని సంగతులు గ్రహించకపోయినా ప్రాథమికమైన సంగతులలోనైనా నిబద్ధత కలిగి ఒక నిర్మలమైన మనస్సుతో మేము భక్తి చేశామండి, మా స్థానిక సంఘంలో కాస్త సహకరించామండి, దేవుని బోధలు జరిగించే దైవ సేవకుల వెంట మేము నడిచామండి, పర్వాలేదండి, మాకు తెలిసినంతలో మేము భక్తి చేశామండి అనే ఒక ధీమాతో దేవుని ముందు నిలబడగలిగిన ఆ శక్తి మనం సంపాదించుకోగలుగుతున్నామా అనేది కూడా ప్రధానాంశమే. ఏదో భక్తి చేస్తున్నానండి, గుర్తొచ్చినప్పుడు ప్రార్థనా మందిరానికి వెళ్తున్నానండి, ఒక సమయం అంటూ లేదండి, ప్రార్థన మొదలుపెట్టిన గంటన్నరకో 2 గంటలకో వెళ్ళి హాజరు వేయించుకుని ఆశీర్వాదం తీసుకుని నేనేదో సమర్పించాలనుకున్న కానుకను సమర్పించి వచ్చేస్తున్నానండి, ఎక్కడండి నాకు తీరిక లేదండి, పిల్లలండి, మరి వచ్చే పోయేవాళ్ళండి, వీటి మధ్యలో నేను చాలా ఒత్తిడిగా ఉంటున్నానండి, దేవుడు బాగా ఆశీర్వదించాడండి, ఒకప్పుడు లేని పరిస్థితులను దేవుడు మాకు ఇచ్చాడండి, ఏంటోనండి ఆశీర్వాదాలే అవరోధాలుగా మారినట్లుగా ఉన్నాయి, ఒకప్పటి వలె నేను దేవుని సేవించలేకపోతున్నానని అదో రకమైన నిజాయితీతో స్పందించే విచిత్రమైన భక్తులు ఉన్నారు. ప్రతి మనుష్యుని సంపూర్ణునిగా చేయాలనేది మా ఉద్దేశం అంటున్నాడు పేతురు. దేవుని సేవకులారా, నాయకులారా, దైవ సంబంధితమైన సంగతులను బోధించే విషయంలో మనం ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించిన సంగతులను ప్రజలకు అర్థమయ్యేటట్లుగా అనవసరమైన ప్రలోభాలకు తావు లేకుండా ప్రభావము కలిగిన దేవుని సువార్తను ఏ విధంగా అందిస్తున్నామనేది కూడా ప్రధానమైన ప్రశ్నే కదా. వారు దైవ సేవకులైనా నాయకులైనా కాస్త సంఘములో సంఘానికి కాపరిగా ఉన్న దైవ సేవకునికి సహకరించేవారు చెప్పే మాటలైనా ప్రతి మనుష్యుని సంపూర్ణునిగా చెయ్యాలనే ఒక ఉద్దేశంతో అనవసరమైన సంగతులకు అవకాశం లేకుండా అర్థవంతమైన దేవుని సంగతులను బోధించాలనే ఒక నిబద్ధతను కలిగి ఉండవలసిన అవసరతను ఈ వాక్యం చూపిస్తోంది కదా. ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటిస్తున్నాము అంటున్నాడు. ఇదే ప్రధానాంశం. ఇంతకంటే సువార్త వేరొకటి లేదండి. దేవుని ప్రజలు వినవలసినది కూడా ఇదేనండి. అయితే దేవుడు నియమించినటువంటి కొన్ని కట్టడలను, విధులను పాటించటం అనేది దీనిని అనుసరించే సంగతే కానీ ఎంతసేపు భౌతిక సంబంధమైన వాటి చుట్టూనే తిరగటం కాదండి. శారీరక స్వస్థత, భౌతికంగా అభివృద్ధి తప్పితే ఈ దేవుని దగ్గర నుంచి పొందుకునేది ఏమీ లేనట్లుగా ఉన్నది కొంతమందికి. ఈ శరీరంలో ఉన్నంతకాలం ఏదో ఒక అనారోగ్యం వస్తూ పోతూనే ఉంటుంది. ఎందుకంటే మనం కొన్నిసార్లు జాగ్రత్తలు తీసుకోం కదా. ఏ ఆహార పదార్థాలు స్వీకరించాలో, వేటిని ఉపసంహరించుకోవాలోననే నిబద్ధత లేదు కదా కొంతమందికి. ఫలానా ఆహారం తీసుకుంటే అనారోగ్యం వస్తుందని తెలిసినప్పటికీ జిహ్వ చాపల్యాన్ని చంపుకోకుండా వాటిని అధికముగా స్వీకరించి శరీరములో అనారోగ్యాన్ని పెంచుకొని కనబడిన వారిని ప్రార్థన చేయమని కోరుతూ అదో రకమైన భక్తిలో కొనసాగటం రివాజ్ అయిపోయింది కదా కొంతమందికి.
శారీరక వ్యాయామం చేస్తే కొంత శరీరంలో ఉన్న రుగ్మతలు తొలగిపోతాయని వైద్యులు చెప్పినా వారి మాట వినరు. ఎందుకంటే పొద్దున నిద్రలేచి కాస్త సిద్ధపడి బయటకు వెళ్ళి వ్యాయామం చెయ్యాలి అంటే కొంతమందికి కష్టం. వర్షం అంటారు, చలి అంటారు, ఎండ అంటారు, అనారోగ్యం అంటారు. ఏదో ఒక కారణంతో కొంతమంది తమ బాధ్యతలను ఉపసంహరించుకుని ప్రార్థన పేరుతో దేవుని ద్వారా స్వస్థతలను పొందుకోవాలనే విచిత్రమైన భావనతో కొంతమంది లేరు. నిజంగా కొంతమంది శారీరక అనారోగ్యము వలన లేచి నడవలేని పరిస్థితులు ఉండటం అది వేరే విషయం, వారి వ్యక్తిగతం, దాని గురించి మనం మాట్లాడవలసిన అవసరం లేదు. కానీ మన వైపు నుండి మనం తీసుకోవలసిన జాగ్రత్తలు తీసుకోకుండాను, కొన్ని ఆహార పదార్థాలను నియంత్రించుకోకుండాను, దేవుడు ఉన్నాడు కదా నాకు సహాయం చేస్తాడని, ప్రార్థన ఉచితమే కదా, ప్రార్థన కోరదాము, ఫోన్ చేద్దామని దేవుడు చెప్పే మాటలను వినకుండా, వాక్యాన్ని వినకుండా, ఫోన్ నెంబర్ కనపడింది కనుక ఆ నంబర్కు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటే ఒక పని అయిపోతుంది. ఇంకొకళ్ళకు ఫోన్ చేసి ఇదే పని చేస్తే అవుతుంది. ఎవరు ప్రార్థన చేస్తే తగ్గిందో ఏంటో మనకు అనవసరం, కానీ మనకు తగ్గిందా లేదా ప్రధానం. ఈ పద్ధతులకే భక్తిని పరిమితం చేస్తున్నారు. కానీ క్రీస్తు సంగతులను గ్రహించాలి. నేను ఇన్ని సంవత్సరాలుగా ప్రభుని సేవిస్తున్నాను, మందిరాల చుట్టూ తిరుగుతున్నాను, ఒకసారి కూడా bible చదవలేదు, బైబిల్లో ఏ పుస్తకం ఎక్కడున్నదో తెలియదు, అసలు నేను దైవ సంబంధితమైన భక్తిని ఏ విధంగా జరిగిస్తున్నాననే ఆలోచన ఎంతమంది విశ్వాసులకు ఉన్నదండి? కొద్దిమంది ఉన్నారు, చాలా ఆసక్తిగా వింటారు, తెలియని సంగతులు గ్రహిస్తారు. ఇదంతా ఏమీ కాదండి, నేను బాప్తిస్మం తీసుకున్నాను, పలానా సంఘానికి వెళతాను, గుర్తొచ్చినప్పుడు మందిరానికి వస్తానండి, నేను ఇవ్వాలనుకుంటే ఏదన్నా ఇస్తాను, లేకపోతే లేదండి, నాకే బోల్డు ఖర్చులు ఉన్నాయండి, ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ నాకున్న అవసరతలు చాలా ఉన్నాయండి, అందరితో పాటు నేనండి, దేవుడు నన్ను ఆశీర్వదించినట్లుగా నేను సంఘంలో ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టనండి, అందరూ ఏదో చేసినట్టుగా నేను కూడా ఆ పద్ధతిలోనే చేస్తాను. నాకు ఈ దేవుని వలన ఉపయోగం ఏమిటంటే తలనొప్పి వస్తే తగ్గిపోవాలి, కడుపు నొప్పి వస్తే తగ్గిపోవాలి, పిల్లలు ప్రార్థనా మందిరానికి రాకపోయినప్పటికీ వారికి శుభములు కలగాలి, వారు అనుకున్నవి అనుకున్నట్లుగా సాధించాలి, వారి కొరకు నేను ప్రార్థనలు కోరతాననే భక్తినే ఎక్కువ మంది జరిగించటం ఆలోచించవలసిన అంశం కాదా? వీటి గురించి మనం మాట్లాడుకోవలసిన అవసరం లేదా? ఎంతసేపు ఆ జబ్బు తగ్గిపోతుంది, ఈ జబ్బు తగ్గిపోతుందనే మాటలతోనే ఈ భక్తిని సరిపెట్టుకుందామా? యేసు ప్రభు స్వస్థపరిచేవాడనే మాట నిజం, దాంట్లో ఏ విధమైనటువంటి సందేహము లేదు. యేసు ప్రభు తన శక్తిని ప్రసాదించేవాడనే మాట నిజం.
ఆ మహాశక్తిని తట్టుకోలేక కొంతమంది నిలబడలేని పరిస్థితులలో కింద కూలబడతారు. అది కూడా కొంత నిజం. అంతేగాని అదో రకమైనటువంటి వేలం వెర్రిగాను విచిత్రంగాను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించుకుని అమాయకులైన కొంతమందిని ఆకర్షించాలనే పద్ధతులు ఈ bible లో ఎక్కడ లేవండి. కాకపోతే ఈ రోజుల్లో కొంతమంది తయారయ్యే ఒకళ్ళను చూసి ఒకళ్ళు క్రీస్తు ఎదుట పలానా విశ్వాసి నిలబడినప్పుడు ఏ విధమైనటువంటి నిబద్ధతతో దేవుని సమీపించాలనే సంగతులను నేర్పించకుండాను అనవసరమైన సంగతులకు అధిక ప్రాధాన్యతనిచ్చి ఈ దేవుడు ఎంతకంటే ఎందుకు పనికిరాడన్నట్లుగా దేవుని వాక్యాన్ని బోధించటం మాని దైవ సంబంధితమైన సంగతులతో జీవితాలను ఏ విధంగా కట్టుకోవాలో, మనోనిబ్బరాన్ని కలిగి ఏ విధంగా ఉండాలో, ప్రతికూలతలు వచ్చినప్పుడు దేవునిపైన ఏ విధంగా ఆధారపడాలో, దేవుడిచ్చిన వాగ్దానాలను ఏ విధంగా స్వతంత్రించుకోవాలోననే సంగతులను నేర్పించవలసిన రీతిలో, నేర్పించవలసిన సమయంలో, నేర్పించవలసిన పద్ధతిలో నేర్పించకుండా ఎంతసేపు భౌతిక సంబంధమైన వాటిని మాత్రమే ప్రభు స్వస్థపరుస్తాడన్నట్లుగా చెప్పకనే చెప్పుకునే ధోరణులను పరిశీలించవలసిన అవసరత భక్తులకు, అటు అలాంటి పద్ధతులను అనుసరించే వారికి ఉన్నదని ఈ సందర్భంలో నేను మనవి చేస్తున్నాను. కొలసి సంఘములో ఉన్న ప్రతి విశ్వాసిని భక్తుడు ఏ విధంగా దేవుని వాక్యముతో సంధిస్తున్నాడో చూడండి. ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుష్యునికి బోధించుచు ఆ దేవునిని ప్రకటిస్తున్నాము. ఇది దేవుని సువార్తను ప్రకటించవలసిన పద్ధతి. స్వస్థతలంటారా? దేవుడు అద్భుతంగా జరిగిస్తాడు. తన పరిశుద్ధాత్మ చేత నింపటం అంటారా? దేవుడు ఆశ కలిగిన హృదయాలను తృప్తిపరిచి అద్భుతాన్ని జరిగిస్తాడు. అంతేగాని అవి ప్రధానమైన ఆకర్షణలుగా చేసుకుని ప్రజలు వాటిని చూచినప్పుడు అదో రకంగా మాట్లాడుకునే అవకాశాన్ని కల్పించే విచిత్ర ధోరణులు క్రైస్తవ సంఘమునకు ఏ విధంగానూ పనికి రావని, ఇవి యావత్ క్రైస్తవ సంఘాన్ని ఇబ్బంది పెట్టే అంశాలని గ్రహించడం చాలా ప్రాముఖ్యమండి. దైవ సంబంధితమైన సంగతులను ప్రత్యేకమైన గురువులు నేర్పించవలసిన పద్ధతిలోనే నేర్పించాలి. కానీ ఎవరు పడితే వాళ్ళు ఆ స్థాయిని అందుకుని వ్యవహరించడానికి అవకాశం లేదు. jesuschrist కేవలము భౌతిక స్వస్థతలను జరిగించేవాడు మాత్రమే కాదు, వాటిని మించి హృదయ స్వస్థతను, మానసిక స్వస్థతను జరిగిస్తాడు. శరీరానికి పట్టిన రోగాలు తొలగిపోతే సరిపోతుందా? మనసుకు పట్టినటువంటి రోగాలను తొలగించాలనే ఆలోచన కలిగి ఉండటం, వాటిని తొలగించుకోవాలి, అందులో నుంచి నేను స్వస్థత పడాలనే భావన కూడా మంచిది కదండి. నాలో ఉన్న గర్వం పోవాలండి, అసూయ పోవాలండి, ద్వేషం పోవాలండి, తిండిపోతుతనం పోవాలండి, తిట్టుబోతుతనం పోవాలండి, నిద్రపోతుతనం పోవాలండి, నా కోసం ప్రార్థన చేయండి అని కూడా ప్రార్థనా అంశాలు ఉండొచ్చు.
కానీ వాటిని మనం రోగాలుగా గుర్తించటం లేదు కదా. ఎన్ని సంవత్సరాలు భక్తి చేసినా అసలు ప్రార్థనా మందిరం పట్ల ఒక అవగాహన లేదండి. bible చదవాలని నాకు అనిపించటం లేదు, బాప్తిస్మం ఎందుకు పొందానో నాకే అర్థం కాదు, మొత్తానికి గుర్తొచ్చినప్పుడు ప్రార్థనా మందిరానికి వెళుతున్నాను, నేను తీవ్రమైన భక్తి చేయాలనుకుంటున్నాను, నా కోసం ప్రార్థన చేయండి అని కూడా ప్రార్థన అవసరతలు చెప్పుకోవచ్చు. ఎంతసేపు భౌతిక సంబంధమైన సంగతుల చుట్టూ తిరుగుతూ అంతకంటే ఎందుకు ఈ దేవుడు పనికిరాడు అన్నట్లుగా పరోక్ష భావనను ప్రజలకు తెలియజేస్తూ కొందరి చేత అపహాస్యం చేయబడే ధోరణులను కల్పించటం పరిశీలించవలసిన అంశము కదా. ఇక్కడ భక్తుడు చెబుతున్నాడు, ప్రతి మనుష్యుని దేవుని లేఖనాలలో సంపూర్ణులుగా చేయాలనేది మా ఉద్దేశం అండి. దేవుని ఎదుట వారు నిలవబడినప్పుడు సిగ్గుపడకుండా నాణ్యమైన భక్తి చేసి వచ్చామండి అని కనీసంగా చెప్పుకునే స్థాయిని మేము భక్తులకు నేర్పించాలని మేము కోరుకుంటున్నాం. కానీ అనవసరమైన ప్రలోభాలతో ప్రజలను ఆకర్షించి భౌతిక లబ్ధిని పొందాలనే ఆలోచన లేదు అని చెప్పకనే చెప్పిన పౌలు యొక్క అంతరంగాన్ని అర్థం చేసుకున్నటువంటి మనుషులు ధన్యులు. ప్రతి మనుషునికి బుద్ధి చెబుతున్నామండి, ప్రతి మనుషునికి బోధిస్తున్నామండి. ఎందుకంటే ఆ దేవుని సువార్తను ఏ విధంగా ప్రకటించాలో అదే పద్ధతిని అనుసరిస్తున్నాము అని చెబుతున్నాడు. అందుకని విశ్వాసులారా, దశాబ్దాలుగా ప్రభుని సేవిస్తూ ఉన్న పెద్దలారా, పిన్నలారా, ఈ సంగతులను పునరాలోచన చేయటం చాలా ప్రాముఖ్యం. ప్రస్తుత పోకడలను గురించి నేను వేరుగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే నేను దాస్తే దాగేవి కాదు. బహిరంగముగా సామాజిక మాధ్యమాలలో విచ్చలవిడిగా ఎవరికి తోచినట్లుగా వారు ఒక నిబద్ధత లేకుండా, ఒక క్రమశిక్షణ లేకుండా, ఒక నియంత్రణ లేకుండా, ఒక అదుపు లేకుండా విశృంఖలమైన స్వేచ్ఛతో వ్యవహరించే ధోరణులు క్రైస్తవ సంఘానికి ఎన్ని ఇబ్బందులను సృష్టిస్తున్నాయో కదా. ఎంత నిబద్ధతగా చెప్పినా, ఎంత క్రమశిక్షణగా చెప్పినా అందులో నుంచి ఏదో ఒక లోపాన్ని గుర్తించి ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని ప్రజలు ఒక వైపునుంటే, రకరకాలైనటువంటి కార్యక్రమాలతో ఇతరుల చేత అనవసరముగా విశ్లేషింపబడే పరిస్థితులను కల్పించుకోవటం క్రైస్తవ సంఘము పునరాలోచన చేయాలి. దీనికంటూ ఒక నాయకత్వం రావాలి, ఒక నిబద్ధతతో కూడిన బోధలు జరగాలి. స్వేచ్ఛను దుర్వినియోగపరుచుకోకుండా దేవుడిచ్చిన ఆధ్యాత్మిక స్వాతంత్ర్యమును ఏ విధంగా వినియోగించాలో చెప్పే నాయకత్వం క్రైస్తవ సంఘానికి అవసరమని నేను ఎంతగానో భావిస్తున్నాను.
అలా లేనప్పుడు దైవ సంబంధితమైన జ్ఞానము ప్రతి మనుష్యునికి చేరదు. ఒకవైపున కొంతమంది దేవుని వాక్యాన్ని నిబద్ధతతో బోధిస్తూ ఉంటే, మరొక వైపున మరో రీతిగా ప్రజలను ఆకర్షించటమే ప్రధానమని భావిస్తూ వ్యవహరించే ధోరణుల వలన ఆధ్యాత్మిక ప్రపంచానికి తీవ్రమైన నష్టం కలుగుతోందని నేను వేరుగా చెప్పనక్కర్లేదు. మీలో అనేక మంది ఆలోచన పరులు, మేధావులు, దైవ సేవకులు, విఘ్నులు ఉన్నారు కదా. మీరు కూడా బాధపడుతున్నారు, ఏం చేయాలో తెలియటం లేదండి. ఒకప్పుడు ఈ పరిస్థితులు లేవండి. ఒకప్పుడు పెద్దలంటే గౌరవం, దైవదాసులు ఏదైనా ఒక మాట చెబితే గద్దిస్తే విని క్రమపరుచుకునే పద్ధతి ఉండేది. ఇప్పుడు అదేమీ లేదు. ఎవరికి వారు ఎవరికి తోచిన దానిని వారు బోధిస్తూ ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పి దైవ సంబంధితమైన సంగతులను తెలియజేయకుండాను ఏదో ఒక విధముగా వారి చుట్టూ ప్రజలను ఏ విధంగా తిప్పుకోవాలనేదే ప్రధాన అంశం అయిపోయింది. ప్రతి మనుష్యుని సంపూర్ణునిగా చెయ్యాలి అనేది పౌలు యొక్క ఉద్దేశం. దేవుని ప్రజలారా, ఈ సంగతులను మనం చాలా జాగ్రత్తగా పరిశీలించటం, అనుసరించటం, ఆలోచించటం మన పైనున్న బాధ్యత. మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనములో బాప్తిస్మములిచ్చే యోహాను ఈ విధంగా చెబుతున్నాడు. అతడు పరిసయ్యులలోనూ సద్దూకయ్యులలోనూ అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? ఎందుకంటే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళు కాస్త చదువుకున్న వాళ్ళని నేను ఇంతకుముందు చెప్పాను, మీలో చాలామందికి తెలుసు కదా. చదువుకోవటం గొప్ప సంగతే, కానీ చదువు విజ్ఞానాన్ని నేర్పించాలి, అజ్ఞానాన్ని కాదు. కాకపోతే వీళ్ళు చదువుకున్నారు, కాస్త శాస్త్ర పాండిత్యం ఉన్నది. అయితే తమను తాము హెచ్చించుకునే ధోరణి కూడా వాళ్ళల్లో ఉన్నదన్నమాట. మాకు అన్ని సంగతులు తెలుసండి, మాకెవరూ చెప్పనక్కర్లేదు అని. పండితులకే కాదు ఇలాంటి ఆలోచన, మూర్ఖులకు కూడా ఉంటుంది కదా. ఎందుకంటే వాళ్ళకు తొయ్యదు, ఎవరు చెప్పినా వినరు, వాళ్ళని ఎవరు బాగు చేయలేరు అన్నమాట. ఇదొక విచిత్రమైన తరగతి. మన ప్రాంతాలలోనూ, మన ఇళ్లల్లోనూ, మన సంఘాల్లోనూ ఇలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళను మనమేం బాగు చేయలేం, వాళ్ళకు తొయ్యదు, మనం చెబితే వినరు. ఎందుకంటే వాళ్ళు చెబితే మేము వినేదేంటి? ఒకవేళ విన్నామనుకోండి, వాళ్ళకంటే తక్కువ వాళ్ళం అయిపోతాం కదా, మేము వాళ్ళకంటే ఎక్కువ వాళ్ళం కదా, వాళ్ళకంటే వయసులో పెద్దవాళ్ళం కదా, బాగా చదువుకున్న వాళ్ళం కదా, మేధావులం కదా అనే ఒక భావనలో బంధించబడ్డారు. అందులో నుంచి వాళ్ళు బయటికి రాలేరు. ఇక్కడ చెబుతున్నాడు బాప్తిస్మములు ఇచ్చే యోహాను. బాప్తిస్మము అంటే అది గ్రీకు మాట, ఆ తర్వాత ఆంగ్లంలోకి మార్చబడి ఆ తర్వాత తెలుగులో కూడా ఆ విధంగానే తర్జుమా చేయబడింది. మారు మనస్సు పొందినటువంటి వారు బహిరంగ సూచనగా నీటిలో మునిగి లేచే ఆ ప్రక్రియను తెలిపే మాట అన్నమాట బాప్తిస్మము అంటే. ఆధ్యాత్మిక జ్ఞానోదయం పొందిన తర్వాత జరిగించే కార్యము జ్ఞాన స్నానము. ఆ జ్ఞాన స్నానాలు ఇస్తున్నాడు అన్నమాట. వాళ్ళల్లో మార్పు వచ్చింది. ఎందుకంటే బాప్తిస్మములు ఇచ్చే యోహాను సూటిగా స్పష్టంగా దేవుని సంగతులను మోమాటము లేకుండా బోధించాడనమాట. వాళ్ళందరికీ కాస్త ఆవేశము ఆయాసము ఆయా సందర్భాలలో కలిగినప్పటికీ వాస్తవాలను మనం అంగీకరించక తప్పదు కదండి. నేనైనా మీరైనాను ఎంతసేపు భ్రమలో బ్రతకలేంగా. నేను చాలా సంవత్సరాలుగా భక్తి చేస్తున్నాను, నేను చాలామందికి పెళ్ళిళ్ళు చేశాను, నేను చాలామందికి బాప్తిస్మాలు ఇచ్చాను, నేను చాలా సంఘాలు నిర్మించాను. సంతోషం, అది గొప్ప సేవలే, వాటిని కాదని మనం అనటానికి వీల్లేదు. అంటే అన్ని గొప్ప కార్యాలు చేశారు కనుక దైవ విరుద్ధమైనటువంటి బలహీనతలను సమర్థించుకోవాలని ఎక్కడన్నా ఉన్నదా? అంటే ఎన్నో అమోఘమైన కార్యక్రమాలు వారు జరిగించారు కనుక దైవ విరుద్ధమైనటువంటి కొన్ని సంగతులను సమర్థించుకోవాలని, సమర్థింపుతో మనం చూడాలని ఎక్కడైనా ఉన్నదా? దేవుని ప్రజలమైన మనం మనతో మనము నిజాయితీగా లేకపోతే ఈ భక్తి వలన ప్రయోజనం ఏంటండి? ఒకసారి ఆలోచించండి. నేనైనా మీరైనా మనతో మనం నిజాయితీగా లేకుండాను మనలను మనం సమర్థించుకుంటూ మనం ఏం చేస్తే అది సరి అయినదని భావించి దేవుడు ఎన్నోసార్లు ఎన్నో సంగతులను మనకు తెలియజేస్తూ ఉంటే వాటిని పట్టించుకోకుండాను ఆ మాటలు వినకుండాను ఎవరికి తోచినట్లుగా వారు భక్తిని కొనసాగించుకుందామా? అందుకని దేవుని ప్రజలారా, దైవ సంబంధితమైనటువంటి సంగతులను చాలా జాగ్రత్తగా మనము నేర్చుకోవాలి. పౌలు భక్తుడు ఏమంటున్నాడు? ప్రతి మనుష్యునికి మేము నేర్పించే ప్రయత్నం చేస్తున్నాము. క్రీస్తు యేసులో వారిని సంపూర్ణులుగా చేయాలని మేము భావిస్తున్నాము. ప్రతి మనుషునికి బుద్ధి చెబుతున్నాము, మానక బోధించుచున్నాము. యేసుక్రీస్తు మనస్సు ఏమిటి, యేసుక్రీస్తులో ఉన్న భారం ఏమిటి, ఆయనలో ఉన్న మంచితనం ఏమిటి, ఆయనలో ఉన్న సహృదయం ఏమిటి, అసలు భక్తి అంటే ఏమిటి, వీటన్నిటినీ మేము ఓపికగా ప్రజలకు తెలియజేస్తున్నాము అని ఎంతో నిబద్ధతగా చక్కగా చెబుతున్నాడు. ఇక్కడ బాప్తిస్మములిచ్చే యోహాను కూడా అంతే నిబద్ధతగా చెబుతున్నాడు. ఎంతో స్పష్టంగా చెప్పాడు. మీరు బాప్తిస్మం తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది, మీరు బాప్తిస్మం తీసుకుంటే అసలు మీరు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా అయిపోతాయి, దేవుడు ప్రేమామయుడు కృపామయుడు, మీరు వచ్చేయండి, తర్వాత సంగతి ఏంటో చూద్దాం అని ఈ పద్ధతిలో ఏం చెప్పలా, ప్రలోభ సువార్త ఏమీ చెప్పలా, ప్రభావ సువార్తను చెప్పాడు. ఇదిగో గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది, ఫలింపని ప్రతి చెట్టు నరుకబడి అగ్నిలో వేయబడుతుంది. మేము అబ్రహాము సంతానమని, మేము పుట్టు క్రైస్తవులమని, మా వంశములో క్రైస్తవులు చాలామంది ఉన్నారని చెప్పుకుంటూ దైవ విరుద్ధమైన కార్యక్రమాలకు పాల్పడుతున్నారేమో, అది జరగని పని. ఎవరి మారు మనస్సు వారిదే, ఎవరి పరివర్తన వారిదేననే సంగతులను సూటిగా స్పష్టంగా చెప్పినప్పుడు ఆ బోధలను అంగీకరించి మేము కూడా మార్పు చెందాము. యోహాను గారు, ఒకప్పుడు ఏదో భ్రమలో ఉన్నాము, పిచ్చిగా ఉన్నాము, అన్నీ తెలుసుని అనుకున్నాము, ఎవరో మాకు చెప్పనక్కర్లేదు, మేమే అందరికీ చెప్పేస్తాము, మేము చెప్పినట్లుగా వ్యవస్థను నడిపేస్తామని మేము అనుకున్నాం. కానీ మీ బోధలు విన్నాక మాకు జ్ఞానోదయం కలిగిందండి, నిజంగా మారు మనసు పొందాము, మాకు కూడా బాప్తిస్మం ఇవ్వండి అని యోర్దాను నది ఒడ్డుకొచ్చినప్పుడు యోహాను వాళ్ళందరికీ బాప్తిస్మం ఇచ్చి పంపించాడు. దేవుని ప్రజలారా, దైవ సంబంధితమైన సంగతులను చెప్పినప్పుడు కొన్నిసార్లు సూటిగా స్పష్టంగా వచ్చినప్పుడే విమర్శిస్తున్నారు అని అనిపిస్తుంది. విమర్శ కాదు, విశ్లేషణ. విమర్శ ఏకపక్షం అయితే విశ్లేషణ ద్విపక్షం. విశ్లేషణ చెయ్యొద్దా? అది మీకైనా నాకైనా వర్తిస్తుంది. నేనేమీ పరిపూర్ణుడనైపోయాననే భావనలో నేను మీ ముందు నిలబడి మాట్లాడటం లేదని పలుమార్లు ప్రస్తావించుకున్నాను. ఆ మాట మీలో కొంతమంది వినకపోయి ఉండొచ్చు. విశ్లేషణ అనేది మీరు నేర్చుకోవాలి, నేను నేర్చుకోవాలి, అంతేగాని ఎవరికి వారు సమర్థించుకుంటే ఎలాగండి? ప్రతి మనుష్యునికి సువార్త వినిపింపబడవలసిన విధంగానే వినిపించబడాలి కానీ అనవసరమైనటువంటి సంగతులతో కాదండి. యేసుక్రీస్తు జనన, జీవిత, మరణ, పునరుత్థానములను అత్యద్భుతముగా ప్రజలకు తెలియజేసి దైవ సంబంధితమైన సంగతులను సూటిగా స్పష్టంగా అందించినప్పుడు మానసిక నెమ్మది, శారీరక స్వస్థత, కుటుంబంలో సమాధానము దేవుడు అనుగ్రహిస్తాడు. ఇలాంటి దివ్యమైన అనుభూతులతో, దైవిక లక్షణాలతో, ఆత్మశుద్ధితో కూడిన భక్తిని చక్కగా జరిగిస్తూ ఆ దేవుని మేలులను పొందుకుంటూ మనందరం ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించునుగాక.